మా ఈ ఆంధ్ర కింగ్ తాలూకా గురించి రెండు ముక్కల్లో చెప్పాలంటే, మీరందరూ ఎవరైతే ఇక్కడ ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు ఐడెంటిఫై చేసుకునే క్యారెక్టర్ మా హీరో రామ్ గారు ప్లే చేసిన క్యారెక్టర్. మీరు సినిమా చూసినాక ఇదేదో వేరే సినిమా చూస్తున్నట్టు అనిపించదు, మిమ్మల్ని మిమ్మల్ని చూసుకున్నట్టు అనిపిస్తుంది. అలాగే ఇదేదో ఫ్యాను, ఇదేదో డిఫరెంట్ అలాంటి సినిమా అలా అని అనుకో అవసరం లేదు. ఇది ప్రతి ఒక్కళ్ళకి ఒక హ్యూమన్ యాంగిల్తో ఉన్న ఎమోషనల్ సినిమా. డెఫినెట్గా ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి చాలా బాగా నచ్చే సినిమా అవుతుందని మేము అంతా చాలా బలంగా నమ్ముతున్నాం. అలాగే ఈ సినిమాని మినిమం ఒక పాతి ముప్పై మందికి ఆల్రెడీ మేము చూపించడం జరిగింది. అందరూ ఒకే ఒక రిపోర్ట్ ఇచ్చారు, యునానిమస్ యునానిమస్గా ఎక్స్ట్రాడినరీ ఫిలిం అండి. అసలు ఇలాంటి కొత్త రకంగా మేకింగ్ చేసి ఎంతో మంచి విషయం డిస్కస్ చేశారు, ఎంతో బాగుందని అందరూ యునానిమస్గా చెప్పిన మాట మీకు చెప్పాలనిపించింది. అలాగే ఈ సినిమాలో మా హీరో రామ్ గారు, మా న్యాచురల్ స్టార్ మా ఉపేంద్ర గారు, ఆయన చేసిన పర్ఫార్మెన్స్ కానీ, రామ్ గారితో ఆయనకున్న సీన్స్ కానీ, భాగ్యశ్రీ గారు ఒక ఓ రెండు మూడు ఎమోషనల్ సీన్స్లో ఆవిడ చేసిన యాక్టింగ్ కానీ, ఇంక్లూడింగ్ రాహుల్ రామకృష్ణ గారు, మా ఆ, రావు రమేష్ గారు, ఎవ్రీ క్యారెక్టర్ ఎక్సెల్డ్, ఎక్స్ట్రాడినరీగా చేశారు. సినిమా అయితే ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, ఎక్స్ చాలా చాలా బాగుంది.